నమస్తే. జర్నలిస్టుల ఏదైతే ఉందో ఈరోజు జరిగిన ఎన్నికకు సంబంధించి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో యూనియన్లకు అతీతంగా సంక్షేమ జర్నలిస్టుల వెల్ఫేర్ అసోసియేషన్, నిజామాబాద్ నగర జర్నలిస్టుల వెల్ఫేర్ అసోసియేషన్ మమ్మల్ని ఎన్నుకున్నందుకు ప్రెస్ క్లబ్కు, అదేవిధంగా యూనియన్లకు అతీతంగా ఏకగ్రీవంగా ఎన్నుకున్న వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మాకు ఇచ్చిన బాధ్యతలు పూర్తిగా నిర్వహించి జర్నలిస్టుల సంక్షేమం కోసం మేము పాటు పడతామని చెప్తున్నాం. ఇది.
సందీప్ సార్.
నిజామాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇప్పటివరకు జర్నలిస్టు సంక్షేమం కోసం రిపోర్టర్ల బాగోగులు పట్టించుకున్నప్పటికీ ప్రత్యేకంగా జర్నలిస్టులకు కష్టనష్టాల్లో తోడుండాలని ఒక వెల్ఫేర్ కమిటీ ఏర్పాటు చేయాలనే సదుద్దేశంతో నిజామాబాద్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలోనూ 2014లో ఒక కమిటీ ఉండే, దాన్ని స్థాపించిన తర్వాత దాని కార్యకలాపాలు లేకపోవడంతో మేము మా నిజామాబాద్ ప్రెస్ క్లబ్ కొత్తగా ఏర్పడిన తర్వాత జర్నలిస్టుల సంక్షేమం కోసం ఈ వెల్ఫేర్ కమిటీని ఏర్పాటు చేయాలని ఏకగ్రీవంగా కమిటీ తీర్మానం చేసింది. అందులో భాగంగా అన్ని యూనియన్లకు ప్రాతినిధ్యం ఇస్తూ కొత్త కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కొత్త కమిటీ ద్వారా జర్నలిస్టులకు ఆరోగ్యం కానీ, ఇతర వైద్య సేవలు కానీ, వారికి వచ్చే కష్ట నష్టాల్లో ఈ కమిటీ తోడుండాలన్నది ఈ వెల్ఫేర్ కమిటీ యొక్క ప్రధాన ఉద్దేశం. వారి బాగోగులు పట్టించుకొని వారికి ఎటువంటి ఆపద సమయాల్లో ఆదుకునేందుకు ఈ వెల్ఫేర్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ 2024-26 2 సంవత్సరాల పాటు పదవీ కాలం ఉంటుంది. వీరందరూ జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేస్తారని మా ప్రెస్ క్లబ్ కమిటీ తరపున వారికి అన్ని వేళలా ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా సహకరిస్తామని మా ప్రెస్ క్లబ్ కమిటీ తెలుపుతూ ధన్యవాదాలు.